ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, బిఆర్ఎస్ కీలక ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి వార్నింగ్, చెప్పులతో కొడతామంటూ వార్తలు వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు అయితే చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదంటే దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరికీ తెలుస్తుంది. అక్రమాలు చేయడానికి కొందరు, అక్రమాలను సక్రమంగా చేసుకోవడానికి మరికొందరు అధికార పార్టీలోకి వెళ్తున్నారని, వారి అక్రమాలను బీఆర్ఎస్ పార్టీ బయట పెడుతుందని ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర రెడ్డి అన్నారు. వారి అక్రమాలను ప్రతిపక్షంలో ఉండి చీల్చి చెండాడుతామని స్పష్టం చేశారు. తెలంగాణలో శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. స్వార్థపరులు పార్టీకి మారుతున్నారని దుయ్యబట్టారు. ఒక పార్టీ నుంచి గెలిచి మరో పార్టీకి వెళ్లడం శోచనీయమన్నారు. బీఆర్ఎస్ నుంచి గెలిచిన వెళ్తున్న నేతలు ప్రజలే చీకొడతారని, చెప్పులతో కొడతారని అన్నారు. పార్టీ మారి అక్రమాలు చేస్తే ప్రజలు చెప్పులతో కొట్టిస్తామని హెచ్చరించారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలో కొంతమంది కాంగ్రెస్ నేతలు బెదిరిస్తూ పార్టీలో చేర్చుకుంటున్నారని ఆరోపించారు. ఒక పార్టీలో ఎన్నికైన వారు రాజకీయ రాజీనామా చేయకుండా ఇలా పార్టీ మారుతున్నారని ప్రశ్నించారు. ఎవరిని వదిలిపెట్టబోమని హెచ్చరించారు. బీఆర్ఎస్ నుంచి గెలిచిన వెళ్తున్న నేతలను ప్రజలే చీకొడతారని, చెప్పులతో కొడతారని, పార్టీ అక్రమాలు చేస్తే ప్రజలతో చెప్పులతో కొట్టిస్తామని కూడా హెచ్చరించారన్నమాట. పార్టీ మారితే ఇప్పుడు రాష్ట్రంలో ఇదే చర్చనీయాంశంగా మారిందంటున్నారు రాజకీయ నిపుణులు.